నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళకి ఒక మన ప్రభుత్వంలో పెద్దపీట వేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యంగా ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. అసలు మహిళలు అంటే పట్టించుకోని రోజుల్లో ఎప్పుడు అసలు పట్టించుకునేది లేదు. అయినా పోయిన 5 సంవత్సరాలు మహిళలకి పెద్దపీట వేసి 32, ఇంచుమించు 32 పథకాలు మహిళల కోసమే ప్రవేశపెట్టి ఎంతో మంచి గొప్పగా పాలన చేసిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మహిళలు బాగుంటేనే మన కుటుంబం బాగుంటుంది, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. మహిళలని ఎక్కడైతే గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువు ఉంటారని మన పెద్దోళ్ళు చెప్తుంటారు. అదేవిధంగా ఇప్పుడు రాజకీయంగా కూడా 50% రిజర్వేషన్ కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డికి గారికి దక్కుతుంది. మహిళలకి ఒక హోంమంత్రి పదవి కానీ, ఒక డిప్యూటీ సీఎం పదవి కానీ నేను రాజకీయంలో ఒక 25 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, ఎవరు ఇవ్వలేదు. ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మాకు ఇంత గౌరవము, ఇంత గొప్పగా ఈ ప్రభుత్వంలో ఉన్నట్టు ఎక్కడ ఎప్పుడు ఏ ప్రభుత్వంలో నేను చూడలేదు. ముందుగా మన ప్రభుత్వానికి, మన జగన్మోహన్ రెడ్డికి, మన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, మన కోవూరు మా మండల నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళలు సృష్టికే మూలం. మహిళలు లేకపోతే సృష్టి లేదు. కాబట్టి మహిళలను ఎప్పుడైతే గౌరవిస్తామో ఆ కుటుంబం కూడా, మహిళల కుటుంబాన్ని గౌరవిస్తే మహిళల కుటుంబం కూడా బాగుంటుంది. మహిళలు లేకపోతే వృద్ధులు అయినప్పుడు కూడా, పిల్లలైనప్పుడు కూడా వాళ్ళ ఓర్పు నేర్పుతోనే, వాళ్ళ సహనంతోనే ప్రపంచం పిల్లలు పెద్దలు అవడం కానీ, పెద్దలైన తర్వాత ఆలనా పాలన కానీ మహిళలే. కాబట్టి మహిళలందరినీ మనం గౌరవించడం సాంప్రదాయం. కాబట్టి అందరం కూడా సంతోషంగా ఉండాలంటే ఆడవాళ్ళని గౌరవించాలి.